స్వాగతం సుస్వాగతం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. గైడ్లైన్స్ రిలీజ్ చేసిన రాష్ట్ర సర్కార్. అకాడమిక్ రికార్డ్ రీసెర్చ్కు యాభై మార్కులు, టీచింగ్ స్కిల్స్ విషయ పరిజ్ఞానానికి ముప్పై మార్కులు, ఇంటర్వ్యూలకు ఇరవై మార్కులు కేటాయించిన ప్రభుత్వం. త్వరలో పోస్టుల భర్తీ చేయనున్న సర్కార్. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం మనం. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా ఇక్కడ ఈనాడులో చాలా క్లియర్ కట్గా ఇచ్చారు కాబట్టి ఒక్కసారి చూడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, యూనివర్సిటీ సహాయ ఆచార్య పోస్టుల భర్తీకి పచ్చ జెండా, మూడు దశల్లో నియామక ప్రక్రియ, కొత్త మార్గదర్శకాలు జారీ చేసిన విశ్వవిద్యాలయాలు, అదే రకంగా పన్నెండు విశ్వవిద్యాలయాలకు ఊరట, నిరుద్యోగులకు శుభవార్త, ఖాళీల్లో సగమే భర్తీ. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా ఖాళీలు చూసుకున్నట్లయితే పన్నెండు విశ్వవిద్యాలయాల్లో ఇప్పటికీ ఆచార్యులు, సహాచార్యులు, సహాయ ఆచార్యులు కలిపి రెండు వేల ఎనిమిది వందల పదిహేడు మంజూరు పోస్టులు అయ్యాయి. అయితే వాటిలో సహాయ ఆచార్యుల పోస్టులు పదిహేను వందల ఇరవై నాలుగు, ప్రస్తుతం నాలుగు వందల అరవై మూడు మంది పనిచేస్తున్నారు. మిగిలిన వెయ్యి అరవై ఒక్క పోస్టులు ఖాళీ. ఇప్పుడు ప్రభుత్వము సహాయ ఆచార్యుల పోస్టులు మాత్రమే భర్తీ చేసేందుకు ఆమోదం తెలిపింది. వాటన్నింటినీ ఒకేసారి భర్తీ చేయరా చేయరని, అందులో సగం పోస్టులు తొలుత భర్తీ చేస్తారని విద్యాశాఖ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు అసిస్ అసోసియేట్ ప్రొఫెసర్లు ప్రొఫెసర్లు పోస్టులు ఎందుకు భర్తీ చేయడం లేదన్న ప్రశ్న వస్తుంది. వాటిలో కూడా ప్రత్యక్ష నియామకాల ద్వారా భర్తీ చేసే పోస్టులు ఉంటాయా అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ యూనివర్సిటీల వారిగా ఖాళీలు ఓయూలో దాదాపుగా ఖాళీలు నాలుగు వందల డెబ్బై ఉన్నాయి. అయితే కాకతీయలో నా నూట ఎనభై ఒకటి, తెలంగాణ నలభై ఒకటి, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో పది, శాతవాహన్లో ఇరవై ఒకటి, పాలమూరు యూనివర్సిటీలో నలభై రెండు, తెలుగు యూనివర్సిటీ ఉంది కదా ఇరవై రెండు. అయితే ఇక్కడ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో నలభై ఐదు, జేఎన్టీలో నూట ముప్పై ఎనిమిది, ఆర్కిటెక్చర్లో ఇరవై ఎనిమిది, ఆర్జేయుకేటీలో అరవై మూడు. మొత్తము దాదాపు ఒక వెయ్యి అరవై ఒక్క పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అందులో మనకు దాదాపుగా మంజూరు చేసిన పోస్టులు పదిహేను వందల ఇరవై నాలుగు ఉంటే దాంట్లో మనకు నాలుగు వందల అరవై మూడు మాత్రమే ఉన్నాయి. కాబట్టి నియామక ఇక్కడ చూడండి, కామన్గా నియామకంలో మూడు దశలు ఇవి. అకాడమిక్ రికార్డు పరిశోధన ప్రదర్శన, అతన్ దీనికి యాభై మార్కులు, వీసీ ఉన్నత మండలి సభ్యులు, అదేవిధంగా బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్, విభాగాల అధిపతి కన్వీనర్గా ఉండే స్క్రూటినీ కమిటీ ఆయా కొలమానంగా ఆధారం చేసుకుని మార్కులు ఇస్తుంది. వెయిటేజ్ ఒక్కసారి చూడండి, ఇక్కడ మార్కుల శాతము యూజీలో పీజీలో కాబట్టి డెబ్బై పైన ఉంటుంది. కాబట్టి యూజీలో ఎనిమిది మార్కులు, అంటే మార్కుల శాతం డెబ్బై పైన ఉంటే, అదేవిధంగా పీజీలో పన్నెండు మార్కులు, అరవై నుంచి డెబ్బై మధ్యలో ఉంటే వెయిటేజ్ మార్కులు మనకు ఆరు, పీజీలో పది మార్కులు ఇస్తారు. యాభై అరవై మధ్యలో ఉంటే యూజీలో నాలుగు, పీజీలో ఎనిమిది, యాభై లోపు ఉంటే యూజీలో రెండు, పీజీలో సున్నా. ఇంకా అర్హత పరీక్ష మార్కులు జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ జేఆర్ఎఫ్ ఉంటే పది మార్కులు, నెట్ సెట్ స్లెట్ ఉంటే ఐదు మార్కులు, పిహెచ్డి ఉంటే పది మార్కులు, ఎంఫిల్ ఎంఫిల్ ఉంటే ఐదు మార్కులు, పరిశోధన పత్రాలు సదస్సులు గరిష్టంగా ఐదు మార్కులు ఇస్తారు అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ చూడండి, కామన్గా మనకు ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము దాదాపు అర్హత మార్కుల మార్కులు అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు కదా, పది ఐదు పదహైదు పదహైదు పది ముప్పై ముప్పై ఐదు మార్కులు ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఇంటర్వ్యూకి సంబంధించింది అంటే రెండు విషయ పరిజ్ఞానం, నైపుణ్యం. ఇక్కడ చూడండి, ముప్పై మార్కులు డీన్ ఉన్నత విద్యా మండలి నిపుణులు వీసీ నామినేటెడ్ చేసిన నిపుణుల ఆధ్వర్యంలో కమిటీ వేసి కేటాయిస్తుందంట. బోధన అనుభవం సంవత్సరానికి ఒక మార్కు గరిష్టంగా పది, అంటే పది సంవత్సరాలు ఉంటే అనుభవం పది మార్కులు వస్తాయి. స్వీ పుస్తక రచన, స్వీయ రచన సొంతంగా తమ పేరుపైనే పుస్తకం రాసి ఉంటే ఐదు మార్కులు. సంయుక్త రచన అంటే ఇద్దరు ముగ్గురు కలిపి పుస్తకం రాస్తే వాటికి మూడు మార్కులు, ఎడిటర్గా ఉంటే రెండు మార్కులు. ఫెలోషిప్స్, పోస్ట్ డాక్టోరల్, అదేవిధంగా ఫెలోషిప్స్, రీసెర్చ్ అసోసియేట్ గరిష్టంగా ఐదు మార్కులు, డెమో లెక్చరర్ గరిష్టంగా పది మార్కులు. తర్వాత మూడోది ఇంటర్వ్యూ కాబట్టి చాలా జాగ్రత్త, ఇరవై మార్కులు ఉంటాయి. వీసీ అధ్యక్షన ఎంపిక కమిటీ నిర్వహిస్తుంది. ఆ అభ్యర్థి పరిజ్ఞానము, సబ్జెక్టు ప్రజెంటేషన్, రీసెర్చ్ ఆప్టిట్యూడ్, వ్యక్తిత్వం అంచనా ఆధారంగా మార్కులు ఇస్తారు. అంటే సహాయ ఆచార్య పోస్టులకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి చాలామంది మేధావులకు ఇదొక వరంగా చెప్పుకోవచ్చు. ఇది జెన్యున్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకంటే రాజకీయ పలుకుబడి ఏదో రకంగా అట్లా ఉండేటట్టుగా కాకుండా తప్పకుండా ఎవరైతే బాగా కష్టపడి చదివి ఇన్ని రోజులు వెయిట్ చేసినటువంటి మన యొక్క మేధాశక్తికి ఒక ప్రతీక కావాలి మన యూనివర్సిటీల్లో జరిగేటువంటి ఇవన్నీ కూడా. సో అవన్నీ ఇచ్చారు. అదే రకంగా కీలక శాఖల్లో ఖాళీలు, విశ్రాంత ఉద్యోగులకు తొలగించిన ప్రభుత్వం, ఆ స్థానంలో ఎవరిని నియమించిన సర్కారు. అయితే దాదాపుగా మనకు ఆరు వేల పోస్టులు ఖాళీలు అయినాయి కాబట్టి ఆ ఆరు వేల పోస్టులకు వివిధ శాఖల్లో ఉన్నటువంటి అన్ని గుర్తిస్తుంది. ఏప్రిల్లో గుర్తించుట, అదేవిధంగా మేలో జాబులు అనేటువంటి నోటిఫికేషన్ వెయ్యడం అనేటువంటిది జరుగుతుంది. రాష్ట్రానికి మరో కొత్త విశ్వవిద్యాలయము కొత్తగూడెంలో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ. మైనింగ్ కళాశాలలను ఉన్నతీకరణిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు తొలి యూనివర్సిటీ. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి మెయిన్ అప్డేట్స్. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మీరు లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీని ఆధారంగానే మళ్ళీ డిఎల్ నోటిఫికేషన్లో కొద్దిగా ఆశలు చెలరేగుతున్నాయి కాబట్టి తప్పకుండా డిఎల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు తప్పకుండా ప్రిపేర్ కావడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.